ఎవరి మతాన్ని మనం గౌరవించుకోవాలి, ప్రతి మతాన్ని మనం గౌరవించాల్సిన అవసరం
లేదు లేదు లేదు, మీరు భలేకున్నారు. కాదు కాదు
కరుణాకర్ రెడ్డి గారి గురించి
ఉంటుంది.
కాదు, నేను
ఎవరి అభిప్రాయాలు వరకు ఉంటాయి,
మాట్లాడండి మీరు.
కాదు కాదు,
సోదరుడికి సంబంధం ఏంటి?
వాళ్ళ గురించి మాట్లాడడం కాదు.
అభిప్రాయాలు వేరండి, అభిప్రాయాలు వేరు. భలేకున్నారు మీరు, అభిప్రాయాలు వేరు. ఆ అభిప్రాయాలు ఉన్న వాళ్ళు ఏ పదవులైనా ఉండొచ్చు, ఏ పదవులైనా ఉండొచ్చు, కానీ టీటీడీ పోస్టులు ఉండకూడదు. మీరు భలేకున్నారు. ఇది క్రైస్తవ మతం నమ్ముకోవడం చట్టవిరుద్ధం కాదు, కమ్యూనిస్ట్గా ఉన్నవాడు చట్టవిరుద్ధం కాదు, హేతువాదిగా ఉన్నవాడు.
ఎస్.
ఇప్పుడు త్రిపురనేని మధుసూదనరావు గారు ఉన్నారండి, వీళ్ళకి గురువు గారు. వీళ్ళకి ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారి పెళ్లి చేసిన వ్యక్తి, ఆయన మనమేం అనం, ఆయన హేతువాదిగా చివరిదాకా బతికారు. కానీ వీళ్ళు అలా కాదు, ముసుగేసుకొని బతుకుతున్నారు కదా. టీటీడీ చైర్మన్ గా ఉండకూడదు కదా. హిందూ ధర్మం కోసం ఏర్పడ్డ వ్యవస్థలో వీళ్ళెవరు
హేతువాదిగా ఉన్నవాడు భక్తులుగా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రమేష్ గారు,
ఉంటానికి
మారకూడదా కార్తీక్ గారు?
ఇస్తాను ఒక్క నిమిషం. ఎస్.
కాదు, వీళ్ళెవరు ఉంటానికి?
హేతువాదిగా ఉన్నవాళ్ళు భక్తులుగా మారకూడదా?
ఇప్పుడు శ్వేత డైరెక్టర్గా ఒక హేతువాది ఎలా ఉన్నాడండి? హేతువాది ఇప్పటికీ హేతువాదిగా చెప్పబడుతున్న వ్యక్తి శ్వేత డైరెక్టర్గా అక్కడున్న ఎంప్లాయీస్కి పురోహితుడికి ట్రైనింగ్ ఇచ్చే పదవులు ఎందుకున్నాడు? బేసిక్గా క్వశ్చన్ సమాధానం చెప్పండి. హిందూ ధర్మాన్ని నమ్మే వ్యక్తి ఉండాలి అక్కడ.
ఇప్పుడు ఒకటి మీరు చెప్పింది ఒక ఆధ్యాత్మిక సంస్థకు అలాంటి వ్యక్తులు ఎందుకున్నారు ప్రధానంగా ప్రశ్న.
కరుణాకర్ రెడ్డి గారి తమ్ముడికి కరుణాకర్ రెడ్డి గారికి సంబంధం ఏంటండి? ఇప్పుడు మీరు కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడండి.
ఒక్క నిమిషం రమేష్ గారు ఇస్తున్నాను. కానీ ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వరకు ఉంటాయి, ఎవరి నమ్మకాలు వారికి కరెక్టే.
మరి వాళ్ళు ఏం ప్రచారం చేస్తారు? వ్యక్తిగత అభిప్రాయాలు వేరండి.
నేను చెప్పేది అదే చెప్తున్నా. ఎవరి నమ్మకాలు వారికి ఉంటాయి, ఎవరి అభిప్రాయాలు వారికి ఉంటాయి, వాటిని గౌరవించాల్సిన అవసరం సాటి మనుషులకి మనకే ఉంటుంది.
అవును,
కానీ మీరు చెప్పింది ఏంటి, ఆధ్యాత్మికంగా ఉన్న ఒక క్షేత్రానికి ప్రపంచవ్యాప్తంగా పరమ పవిత్రంగా హిందువులంతా పరమ పవిత్రంగా భావించే దానికి ఇలాంటి వ్యక్తులు ఎలా నియమిస్తారు?
హిందూ ధర్మం కోసమే. ఎస్,
అదంతా జరిగిపోయింది, అది గతం.
కాదు, అలాంటి వాళ్ళు చేసే ప్రచారం ఇది.
Yes yes.
ఇప్పటికీ వాళ్ళే చేస్తున్న ప్రచారం ఇది, జరిగిపోయింది కాదు, వాళ్ళే చేస్తున్న ప్రచారం ఇది, అన్య మతస్థులు చేస్తున్న ప్రచారం ఇది, హిందూ ధర్మమే జరుగుతున్న కుట్ర ఇది, శ్రీవారిమే జరుగుతున్న కుట్ర ఇది, తిరుపతిమే జరుగుతున్న కుట్ర ఇది. శ్రీవారి 2 కొండలు చేయాలన్నారు గతంలో, 7 కొండల్ని 2 కొండలు
ఎవరు
ఎస్.
చేయాలన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రెండు కొండలు చేయాలన్నది? ఇలాగే బ్రతుకుతున్నారు మీరు. ఎనలిస్ట్ గా కూర్చొని కూడా ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి. ఎవరు రెండు కొండలు చేయాలన్నది?
ఏది తప్పుడు మాట మాట్లాడేది? ఏది తప్పుడు మాట మాట్లాడేది?
చంద్రబాబు నాయుడు గారి మనిషి జయచంద్రనాయుడు కోర్టుకు పోయినాడు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? తిరుపతి సాంప్రదాయాల మీద కుట్ర చేస్తా ఉన్నారు.
ఎవరు రెండు కొండలు చేయాలన్నది?
ఇప్పుడు కూడా అండి ఎంత దుర్మార్గం అంటే, అన్నాల జినవ గారు, అన్నా కొణిదెల గారు డిక్లరేషన్ ఇచ్చి తిరుమల కొండ మీదకి వచ్చి తలనీలాలు సమర్పించి అన్న ప్రసాదాలు స్వీకరించి అన్నాన్ని స్వయంగా వడ్డించి 15 లక్షల రూపాయలు విరాళం ఇస్తే
రాజశేఖర రెడ్డి గారు 7 కొండలు చేయాలని జీవో ఇచ్చాడు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడటం సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఒక అనలిస్ట్ గా కూర్చుని సిగ్గు లేకుండా
Yes
దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు.
మాట్లాడుతున్నారు రెండు కొండలు చేయాలని చెప్పి. ఎవరు చెప్పింది?
వీళ్ళకున్న ఉద్దేశాలు శ్రీవారి యొక్క తిరుమల సాంప్రదాయాన్ని పాడు చేయాలని, హిందూ ధర్మాన్ని పాడు చేయాలని, హిందువుల మీద కుట్ర పన్నాలని, హిందువుల మనోభావాన్ని కించపరచాలనేటువంటి కుట్ర చేస్తున్నారు.
నిరూపించగలరా మీరు? రెండు కొండలు చేయాలని చెప్పింది మీరు నిరూపించగలరా? సిగ్గు లేకుండా పచ్చి అబద్ధాలు చెప్తున్నావు అనలిస్ట్ గా కూర్చుని
ఇప్పుడు నేను చెప్తున్నాను, అసలు నేను డైరెక్ట్ పాయింట్ అడుగుతున్నాను. ఇప్పుడు Bhumana Karunakar Reddy సోదరుడు ఎవరైతే మొన్నటి అక్టోబర్లో కూడా ఆయన ఫేస్బుక్
yes
మాట్లాడితే భూమన కరుణాకర్ రెడ్డి సోదరుడు, భూమన కరుణాకర్ రెడ్డి సోదరుడు, కరుణాకర్ రెడ్డి గురించి మాట్లాడవాలి నువ్వు.
లో హేతువాదాన్ని ప్రచారం చేస్తూ, మళ్ళా చెప్తున్నానండి, త్రిపురనేని మధుసూదన్ రావు గారు అనే ఒక టీచర్ కనుక తిరుపతి రాకపోయినంటే ఇక పాండిత్యం పరమలేది, సాంప్రదాయవాదుల పైత్యం సమాజంలోకి వచ్చేదని చెప్పేసి ఆయన ఫేస్బుక్ లో మొన్నటి అక్టోబర్లో రాసుకున్నటువంటి వ్యక్తి
కరుణాకర్ రెడ్డి గురించి మాట్లాడు.
right right.
Karunakar Reddy గారి గురించి
శ్వేత డైరెక్టర్ ఎట్లా పనిచేశాడు?
Yes yes yes.
మాట్లాడు నువ్వు.
మళ్ళీ సబ్జెక్ట్ అంత
భూమన కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడు. కరుణాకర్ రెడ్డి గారి తమ్ముడు గురించి చెప్తా.
కాదు, ఆయన వాళ్ళ బ్రదర్ కూడా చేశాడండి. వాళ్ళ బ్రదర్ కూడా శ్వేత డైరెక్టర్ శ్రీ వెంకటేశ్వర స్వామి.
భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన
చెప్పండి,
ఒక్క నిమిషం.
హిందువుగా ఉన్నాడా లేదా అది మాట్లాడు.
ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా లేరండి.
కరుణాకర్ రెడ్డి తమ్ముడు ఉన్నాడు, కరుణాకర్ రెడ్డి చుట్టం అన్నాడు, కరుణాకర్ రెడ్డి పట్టమన్నాడు, ఇది కాదు.
భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా లేరు. మరి కాదు, సరే, భూమన కరుణాకర్ రెడ్డి గారు నిజమైన హిందూ అయి ఉంటే వాళ్ళ బ్రదరు నాస్తికవాది, హేతువాది, కమ్యూనిస్టు, క్రిస్టియానిటీని ప్రమోట్ చేసే వ్యక్తిని శ్వేత డైరెక్టర్గా ఎందుకు పెట్టాడు?
భూమన కరుణాకర్ రెడ్డి సవాల్ చేశాడు, ఆయన సవాల్ చేశాడు. తప్పు జరిగి ఉంటే నా కుటుంబం సర్వనాశనం అయిపోద్దని.
ఆయనకి ఇళ్ల స్థలం ఎందుకు ఇచ్చాడు? ఒకవేళ భూమన కరుణాకర్ రెడ్డి పక్కా హిందువు, శ్రీవారి భక్తుడు అయి ఉంటే శ్రీవారిని నమ్మనటువంటి వ్యక్తిని, హేతువాదిని, కమ్యూనిస్టుని ఎందుకు శ్వేత డైరెక్టర్గా పెట్టారు? శ్వేత డైరెక్టర్ అంటే
ఏం చెప్తారు రమేష్ గారు?
సార్, ఇప్పుడు ఆ శ్వేత డైరెక్టర్ విషయం అయితే నాకు తెలియదు, వాస్తవంగా నాకు తెలియదు కాబట్టి దాని మీద నేను కామెంట్ చేయలేను.
రమేష్ గారు, ఇప్పుడు ఒక కుటుంబంలో ఎవరైనా
అలా పెట్టి ఉంటే అది తప్పే కదా, నేనేం
ఓకే.
మరి ఆ తప్పులే కదా నేను ప్రశ్నిస్తుందండి.
కాదన్ను దానికి.
ఎస్.
ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు అనే వ్యక్తి ఆయన హిందువు, గతంలో ఆయన హేతువాదిగా ఉన్నాడేమో, కానీ ఆ తర్వాత
ఏం కాదు, ఇప్పటికీ అదే.